హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. చూడండి, అడవి బాదం అండి, స్క్రై ఫ్రూట్ అంటారు, అలాగే షుగర్ బాదం పప్పు అంటారు. ఈ బాదం పప్పు ఆయుర్వేద మూలికలు అమ్మే షాప్లో తీసుకున్నాండి. ఆన్లైన్లో కానీ దొరకద్ది, ఎక్కువ రేటు కానీ కాదండి. వంద గ్రాములు వచ్చి ఒక యాభై రూపాయలు చెప్తున్నారు. ఇవి రోజు ఉదయం ఒకటి, రాత్రి ఒకటి తీసుకోవటం వల్ల బ్లడ్లో ఉండే షుగర్ని అదుపులో ఉంచుకోవచ్చండి. అలాగే ఓవరీస్లో ఉండే నీటి బుడగలు కానీ తగ్గించుకోవచ్చు, పిసిఒడి ప్రాబ్లమ్స్ కానీ తగ్గించుకోవచ్చండి. చర్మ వ్యాధులతో బాధపడుతుంటే ఆ సమస్యలు కానీ తగ్గించుకోవచ్చండి. అధిక కొవ్వును కానీ అదుపులో ఉంచుకోవచ్చండి. ఈ పప్పుని ఎలా తీసుకోవాలి అంటే పైనుండే లేయర్ మొత్తం తీసేయాలండి. వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ పైనుండే తొక్కంతా తీసేసేయాలి. వైట్గా కనిపిస్తుంది చూడండి, ఇదేనండి బాదం పప్పు. ఇది నోట్లో వేసుకొని నవలకూడదండి, ఎక్కువ చేదుగా ఉంటుంది. ట్యాబ్లెట్ మింగినట్టు వాటర్ తోటి మింగాలి, పరగడుపుతో మింగాలండి. రోజుకి ఒకటి తీసుకోవచ్చు. మీకు ఎక్కువగా ఉంది అనుకుంటే రెండు తీసుకోవచ్చండి, ఉదయం సాయంత్రం. మింగిన తర్వాత గంట వరకు మరేం తినకూడదు, తాగకూడదు అండి. అలాగే మీకు కిడ్నీ సమస్యలున్నా, లివర్ సమస్యలున్నా, థైరాయిడ్ ఉన్నా మీరు మీ డాక్టర్ని సంప్రదించి వాళ్ళ సలహా మేరకు తీసుకోవాలండి. ఇది మింగిన తర్వాత మీకు కడుపులో తిప్పినట్టు వామిటింగ్ ఫీలింగ్ ఉన్నా కానీ ఇది ఆఫ్ చేసేయాలండి, మింగకూడదు. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.